లెన్సా? Back lens.
గౌరవ పదివేల రూపాయలు దాత అయినటువంటి గౌరవనీయుడు నారాయణ స్వామి స్వామి గారు మరియు గౌరవ నెమలపల్లి సుగ్గన్న గారు జత యజమానిని సన్మానించాలా?
ఏమో అది ఇంకా రాలే.
నువ్వు బ్రహ్మాండంగా ఇస్తున్నావు. కొండాపురం కొండూరు రామాంజనేయులు గారి కుమారుడు నారాయణ స్వామి గారు. Right, thank you. గౌరవ మాఫియా గారి చేతుల మీదుగా నారాయణ స్వామి గారికి సన్మానం. గట్టిగా చెప్పండి, గౌరవ లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రావు గారు, హనుమాన్ వీరయ్య గారు సుగ్గన్న గారిని సన్మానిస్తారు. గట్టిగా చెప్పండి, హనుమాన్ చెప్పండి. జన్ని ఆనంద్ గారిని కూడా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ హనుమాన్ వీరయ్య గారి చేతుల మీదుగా జన్ని ఆనంద్ గారికి. అల్లుడా, అబ్బా మామ అల్లుళ్ళు, ఆహా గట్టిగా చెప్పండి కూడా. వచ్చే సంవత్సరానికి కూడా పదివేల రూపాయలు ఇస్తాడు. మీ అల్లుడు తగ్గేదే అంటున్నాడు. రైట్, ఓకే, ఓకేనా? రైట్ మాట్లాడా, నువ్వు జాగ్రత్త.
ధన్యవాదాలు పెద్దలకు.
యాద పెద్దోళ్ళం
ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి Vinny Ongole Bulls వారికి స్వాగతం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను.
లైవ్ రా, ఇది సిగ్నల్ కట్ అవుతుంది. ఏ సిగ్నల్ ఏమందంగా ఏమి.
జగ్గాల కమ్మయ్యని పిలుచు.
జగాల కమ్మయ్య కమల కమాండర్ గారు కూడా లోపలికి రావాల్సిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
డ్రాలో ఐదవ జత శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఐదవ జతగా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. కీర్తిశేషులు కట్టక లోపలేష్ గారి కుమారుడు కట్టక సుబ్బన్న గారు రైస్ వ్యాపారస్తులు వచ్చే సంవత్సరానికి నెమలపల్లి వాసులు పదివేల రూపాయలు ప్రకటించారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గలమని చప్పట్లు. ఆహా! చివరి సెకండ్ వరకు జగ్గాల కవీంద్ర గారు కోటావంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా ఆహా ఆహా. యాభై వేల రూపాయలు ఐదు కట్టలు. లాయర్ గారి కట్ట, లాయర్ గారి కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాగూరు రాజశేఖర రెడ్డి గారు, గౌరవ స్టేట్ బ్యాంక్ మేనేజర్, తాడపత్రి తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహాహాహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! రారా విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. Vinny Ongole Bulls YouTube channel ద్వారా Australia, America, Japan, Italy, Switzerland, Netherland సప్త సముద్రాల అటువైపున్న మన సింగరప్ప కొండ వెనకలన్నా కూడా లైవ్ లో తిరిగించవచ్చు. షిఫ్టింగ్ చేసేమన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేశవరెడ్డి గారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! వచ్చే జత డ్రాలో ఆరవ నెంబర్ జేటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, కోపల్లి మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలండి. ఆరవ నెంబర్. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నా లోపలేదండి నీళ్ళు. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహా! ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
ఆహా, కేక రావాలా విదేశీ.
వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, పద్నాలుగవ నంబర్ పదహైదవ నంబర్ మంచి కాంపిటీషన్ అండి. ఆహా, యాభై వేల రూపాయల ఐదు కట్టలు లాయర్ చిట్టిబాబు గారి కట్ట కట్ట కట్ట.
Vinny Ongole Bulls.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఒక్క నిమిషం రెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహాహా, సాయంత్రం అంది అసలైన సినిమా. పద్నాలుగవ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అత్తంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. పద్నాలుగో నెంబర్ కాంపిటీషన్. పదహైదవ నెంబర్ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం కాపుల మండలం కమాండ్స్ షేక్ మైమున్నా గారు, ఎస్ఎస్వి డాష్ మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. పదహైదవ నెంబర్ కాంపిటీషన్ అండి.
గౌరవనీయుల పెద్దలు విభూతి చిన్నరామస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం. కోటావరంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కోళ్ళపారం రామాంజనేయులు గారు, మీరు కూడా ఎక్కడున్నా కూడా కోటావరంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఇరవై రెండు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా!
కేక కేక.
పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి ఇరవై అడుగులు లాగితే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బీటెక్, శ్రీ దుర్గా భవానీ బీటెక్ అధినేత గౌరవనీయులు రామకృష్ణ గారు, వెంకటరాముడు గారు పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. కీర్తిశేషులు వారాది కుమారుడైనటువంటి గౌరవ పోలీసు అయినటువంటి పెద్దలు రాజేంద్ర గారు దయచేసి ఎక్కడున్న కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. కీర్తిశేషులు వారాది గారి కుమారుడు గౌరవ పోలీస్ రాజేంద్ర గారు ఎక్కడున్న కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయుల పెద్దలు బి సంజీవ రెడ్డి గారు ఎగువపల్లి వాస్తవాన్ని కూడా వచ్చే సంవత్సరానికి గాను పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బి సంజీవ రెడ్డి గారు ఎగువపల్లి వాస్తవాలు వచ్చే సంవత్సరానికి గాను పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరి ఆహా ఆహా ఆహా, కేక కేక, యాభై వేల రూపాయలు అయితే పందె. ఆహా,
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని నాగూరు రాజశేఖర రెడ్డి గారి ఎదుట పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల అరంగులము లాగిన ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అలా సైడు. ఆహా ఆహా
మోహన గారు ఎక్కడైనా కూడా కోర్టులో రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మోహన గారు
ఆహా ఆహా ఆహా
వేట మొదలైంది. అబ్బో ఆహా,
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాల ఏడు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా ఆహా ఆహా! కేకలు రావాలా వినాక్ష? ఆహా ఆహా! ఆరవ నెంబర్ రెడ్డి రావాలా, ఆలస్యం చేయదు. చేతూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం కమాండ్స్ దేవేంద్ర రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి వారు వచ్చే కార్యక్రమం రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా! కేకలు రావాలా విజయేష్ రావాలా? మరి మూడు గంటల రెడీగా నువ్వు లేకుంటే సినిమా సఫలవుతుంది. ఆహా ఆహా! బెస్ట్ డ్రైవర్ గా మంచి సరుకును ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ రెండు ఫుల్ బాటిల్స్ కూడా.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ పదహైదు నిమిషాల యాభై సెకండ్లు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఏ బిడ్డ! ఆహా! ఆహా! కేక కేక! ఆహా! ఆహా! నెమలపల్లి సుగన్న గారు బియ్యం వ్యాపార సంస్థ కోర్టుకి రావాలా? సుగన్న మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! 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 ఏపో విమానం మోత మోగుతాంది. ఆహా! ఆహా! సమయం మీకు రెండు నిమిషాలు. ఆహా! ఆహా!
సాయి బ్రో,
బాగా గమనించుకోవాలా?
సాయి
వెళ్ళే రౌండ్ పద్నాలుగో రౌండ్ వెనక మంచి కాంపిటీషన్ ఎక్కడున్నాయి? నాకు తెలిసి వచ్చే ఏదో కూడా మంచి కాంపిటీషన్. ఆహా! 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 ఆహా!
సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం.
పూర్తిగా లక్షల పద్నాలుగవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని.
అలా కర్ర వెంకటరాముడు గారు కర్ర తీసుకురావాలా?
ఓకే, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, సమయం ఇరవై సెకండ్లు. రామకృష్ణారెడ్డి గారు ఖాళీ కట్టుకోవాలండి. పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. ఐదవ జత శ్రీ ఆలేరు కోన రంగనాయకుల స్వామి వారి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లు అరవై రెండు అడుగుల ఎనిమిది ఇంచులు లాగడం జరిగింది. అనగా నాలుగు వేల రెండు వందల అరవై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.